హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు ఉగాది స్పెషల్గా గారెలను చూపించబోతున్నానండి. కొంతమందికి మిక్సీలో రుబ్బిన పిండితో గారెలు వేస్తే గట్టిగా వచ్చేస్తాయి కదా, అలాంటి వాళ్ళ కోసం ఈరోజు నేను గ్రైండర్లో రుబ్బితే ఎలా వస్తాయో అలానే మిక్సీలో రుబ్బినా కూడా గారెలు అనేవి ఫ్లఫీగా క్రిస్పీగా రావాలంటే నేను చెప్పినట్లు ఈ టిప్స్ పాటించి చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. మరి లేట్ చేయకుండా ఈ గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. మినపగుళ్ళకి బదులుగా మీరు పొట్టు మినపప్పు అయినా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి 5 to 6 hours పాటు నానబెట్టుకోవాలి. 6 అవర్స్కి పప్పు ఇలా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మినపప్పును సగం వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. వాటర్ ఎక్కువైతే కనుక పిండి పలుచనైపోయి గారెలు సరిగా రావండి. మీరు మిక్సీ పట్టేటప్పుడు పిండి నలగదేమోనని వాటర్ వేసేద్దాం అనిపిస్తుంది, కానీ అస్సలు అలా చేయకండి. కొంచెం మాత్రమే వేసి మధ్య మధ్యలో మీరు గరిటతో కలుపుకుంటూ ఉన్నారంటే మీకు ఈజీగా నలిగిపోతుంది. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని ఈ విధంగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లోకి తీసేసుకుని మళ్ళీ మిగతా పప్పును కూడా వేసి ఇదే విధంగా మిక్సీ పట్టి తీసుకోండి. ఇప్పుడు పిండి మొత్తం కూడా ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఫ్రిడ్జ్లో 6 to 7 hours పాటు అలా వదిలేయండి. మీరు మార్నింగ్ చేసుకోవాలనుకుంటే కనుక నైట్ మిక్సీ పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నేను నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుంచి మార్నింగ్ తీసానండి. ఇప్పుడు ఈ పిండిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా బాగా కలుపుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసి వేడి చేసుకోండి. గారెలు ఒత్తుకునే ముందు ఫస్ట్ చేతిని వాటర్లో తడిపి తీసుకుంటే పిండి చేతికి అంటుకోకుండా ఈజీగా గారెలు వేసుకోవచ్చండి. బాగా ప్రాక్టీస్ ఉంటే ఇలా చేతితో వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లాస్టిక్ కవర్ కానీ అరిటాకు మీద కానీ వేసుకోవచ్చు. ఒకసారి కవర్ని కూడా వాటర్తో తుడిచి అప్పుడు పిండిని తీసుకుని గారెలుగా ఒత్తుకోండి. ఇలా చేసిన గారెలు ఆయిల్కి సరిపడినన్ని మాత్రమే వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు పిండి పలుచన అయిందని అనిపిస్తే కనుక కొంచెం బియ్యం పిండి కానీ, ఇడ్లీ రవ్వ కానీ, అలాగే గోధుమ రవ్వ కానీ వేసుకుంటే గారెలు బాగా వస్తాయండి. అలా అని ఎక్కువగా వేసేస్తే మాత్రం గట్టిగా అయిపోతాయి. వీలైనంత వరకు మినప్పిండిని గట్టిగా మిక్సీ పట్టుకుని వేసుకోండి. ఇలా గారెలన్నింటినీ కూడా మీడియం అండ్ హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా గారెల్లా వేసుకుని బౌల్లోకి తీసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా క్రిస్పీగా గారెలు చేసేసుకోవచ్చు. ఈ గారెల్లోకి కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, లేదంటే పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.